NIZAMABAD నుంచి బండి గుంటూరుకి పసుపు లోడ్ చేసినామండి. కాగితాలు తీసుకుని 3 గంటలకు NIZAMABAD నుంచి బయలుదేరిండు డ్రైవరు. బయలుదేరిన తర్వాత ఇందలవాయి టోల్గేట్ దగ్గర దగ్గి వచ్చి ఆర్టీఓ లాగా ఎవరో వచ్చారన్న కారు ఆఫ్ చేసిండు అని చెప్పి ఫోన్ చేసిండు నాకు. టన్నేజ్ ఉందని చెప్పి బెదిరిస్తున్నారు, డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అంటే ఎవరైనా ఆయనకి ఇవ్వండి అని అడిగితే నేను NIZAMABAD ఆర్టీఓని అన్నాడు. NIZAMABAD ఆర్టీఓ పేరు, నీ పేరు ఏం పేరు అని చెప్పిన. అంటే నా పేరు సుబ్బారాయుడు అన్నాడు. సుబ్బారాయుడు NIZAMABAD ఆర్టీఓ కాదు కదా, నాకు తెలుసు, నా బండిలో టన్నేజ్ లేదు, 30 టన్నులే ఉంది, 30 టన్నుల టన్నేజ్ ఎట్లా అవుతుంది, నువ్వు ఎట్లా కేసు రాస్తావు రాసుకో, ఏదైనా ఉంటే నేను మాట్లాడుకుంటా అన్న. అది అని చెప్పి ఫోన్ అనగానే ఫోన్ కట్ చేసిండు. ఫోన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ నేను డ్రైవర్కి ఫోన్ చేస్తే మళ్ళీ ఆయన ఎత్తిండు, మీరు ఎందుకు బండి ఆపుతుర్రు, ఎవరు మీరు అసలు అని చెప్పి దబాయించిన. గట్టిగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఫోన్ కట్ చేసిండు. నేను డ్రైవర్కి ఫోన్ చేస్తే మా డ్రైవర్కి ఇస్తారా ఇయ్యరా అని గట్టిగా మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎవరో ఫేక్ లాగా ఉన్నారు, నువ్వు అర్జెంటు బండి అక్కడ నుంచి వచ్చేసేయి అండ్ ఆడ ఆపుకోండి అని చెప్పి డ్రైవర్కి చెప్తే తర్వాత ఫోన్ కట్ అయింది. నేను 10 నిమిషాలు ఆగి ఫోన్ చేస్తే సెల్ స్విచ్ ఆఫ్, బండి అయితే రన్నింగ్లో వస్తుంది. అంటే ఒకవేళ ఏమన్నా డ్రైవర్ వచ్చేస్తుండేమోనని చెప్పి బండి రన్నింగ్లో ఉండేసరికి నేను వస్తుందిగా అని చెప్పి ఆగిపోయినా. తర్వాత 8 తర్వాత కూడా డ్రైవర్ ఫోన్ ఆన్ కావట్లేదు. బండి అయితే 20 కిలో గాంధార్ ఎక్స్ రోడ్ దాకా వచ్చింది.
ఏ రోజు అది?
అదే రోజు గాంధార్ ఎక్స్ రోడ్ వచ్చిన తర్వాత జీపీఎస్లో చెక్ చేసుకుంటే బండి గాంధార్ ఎక్స్ రోడ్లో ఉంది.
ఏ రోజు?
సరే వస్తాడులే, ఒకవేళ అన్న తినడానికి ఏమన్నా ఆపుకున్నాడని చెప్పి మేము వదిలేసినాం. ఎర్లీ తెల్లారి మార్నింగ్ చూసినా అక్కడే ఉంది. అక్కడే ఉందని చెప్పి నేను ఇంకా రావట్లేదని చెప్పి ఆయనకు సంబంధించిన డ్రైవర్లు మా దగ్గర వేరే వాడుతుంటే ఆయనతో ఫోన్ చేపిస్తే ఆయనకు కూడా రెస్పాండ్ కావట్లేదు. ఇక బండి అక్కడ ఉందని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు ఉంటే బండి అక్కడ లొకేషన్కి పంపిస్తే బండి అక్కడ లేదు. అటు నుంచి కామారెడ్డి వరకు ఇటు NIZAMABAD వరకు ఎతికిచ్చిన ఎక్కడ కనపడలేదు. కనపడకపోయేసరికి ఇక మాకు ఇబ్బంది అనిపి అక్కడ తెలిసిన వాళ్ళు ఇల్లు ఉంటే చేసినాం, అయినా కనపెట్టలేదు. కనిపించపోయేసరికి NIZAMABAD నాకు కంపెనీ జీపీఎస్ ఉంటుంది వేరేది, ఈ జనరల్ జీపీఎస్ కట్ చేశారు వీల్స్ అయిన కంపెనీది. టాటా మోటార్స్ కంపెనీ నుంచి వచ్చిన జీపీఎస్ ఉంటే అది 1 ఇయర్కి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. తర్వాత నేను యాక్టివేషన్ చేయించుకున్నాను. యాక్టివేషన్ చేయించుకుంటే దాని ద్వారా నాకు జన్నేపల్లిలో బండి ఉన్నట్టు తెలిసింది. అక్కడ మాకు తెలిసిన వాళ్ళ ద్వారా పంపిస్తే వాళ్ళు అక్కడ దొరికారు. 60 లక్షలు అంటున్నారు కంపెనీ వాళ్ళు. అందులో మొత్తం ఇప్పుడు 80% ఖాళీ అయిపోయింది.
మిగతా 20% లారీలో ఉంది. ఇక్కడ ఉంది కదా, బండి కాడికి వచ్చినాం నైట్ నైట్. మాకు నిన్న ఈవినింగ్ 5 గంటల తర్వాత బండి ఇక్కడ ఉన్న విషయం జీపీఎస్లో తెలిసింది. వాళ్ళని పట్టించి ఈ లోపల పోలీసులకి ఇన్ఫామ్ చేసి, నవీపేట పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేయించి అక్కడ పట్టించినాం. మేము అక్కడ నుంచి బయలుదేరి నైట్ 12 గంటల తర్వాత వచ్చినాం.
ఎన్ని క్వింటాల్?
చేస్తే స్విచ్ ఆఫ్, ఆయన ఆచూకీ తెలియట్లేదు.
డ్రైవర్ పేరు ఏంది? ఏ ఊరు అయింది?
డ్రైవర్ పేరు రమేష్, మోతే మండలం, తండ,
ఏ ఊరు అయింది? నిజామాబాద్ జిల్లా.
నిజామాబాద్ కాదు, సూర్యాపేట జిల్లా.
మీరు అక్కడ.
ఆచూకీ తెలియట్లేదు.